వర్షాకాలంలో దుర్గగుడి కొండపైన భక్తులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. బుధవారం ఉదయం వర్షం కారణంగా కొండపై నుంచి విషసర్పం కిందకు వచ్చి సమాచారం కేంద్రం ముందు క్యూ లైన్లో ఉన్న భక్తుడిని కాటేయడంతో ఆందోళన నెలకొంది. వెంటనే స్పందించిన వన్ టౌన్ పోలీసులు బాధితుడిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఇక గతంలో కొండపైన భవనాలు, దుకాణాలు ఉండడంతో సర్పాలు కిందకి రావడం తగ్గింది. వర్షాలు ఎక్కువగా పడే సమయంలో ఘాట్ రోడ్డుపై దర్శన మార్గాల్లో భక్తులు జాగ్రత్తగా తీసుకోవాలని అధికారులు హెచ్చరించారు. వర్షాకాలంలో దుర్గగుడి కొండపైన భక్తులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. బుధవారం ఉదయం వర్షం కారణంగా కొండపై నుంచి విషసర్పం కిందకు వచ్చి సమాచార కేంద్రం ముందు క్యూ లైన్లో ఉన్న భక్తుడిని కాటేయడంతో ఆందోళన నెలకొంది. వెంటనే స్పందించిన వన్ టౌన్ పోలీసులు బాధితుడిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. గతంలో కొండపైన భవనాలు, దుకాణాలు ఉండడంతో సర్పాలు కిందకి రావడం తగ్గింది. వర్షాలు ఎక్కువగా పడే సమయంలో ఘాట్ రోడ్డుపై దర్శన మార్గాల్లో భక్తులు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు హెచ్చరించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు అందిస్తారు. రైట్, గుడ్ ఈవినింగ్ బిందు, అసలు అక్కడ ఏం జరిగింది, ఆలయ అధికారులు ఏం చెప్తున్నారు?
రైట్ రాజ్, అయితే vijayawada ఇంద్రకీలాద్రిపై ఉన్న శ్రీ కనకదుర్గమ్మ వారి దేవస్థానంలో ఈ రోజు ఉదయం జరిగిన ఒక ఘటన వల్ల భక్తుల్లో ఆందోళన కలిగించింది. వర్షాలు కురుస్తున్న సమయంలో ప్రోటోకాల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న క్యూ లైన్ మార్గంలో రేపల్లెకి చెందిన ఒక వ్యక్తి ఒక భక్తుడిని దర్శనానికి వెళ్తుండగా ఒక్కసారిగా ఒక విషసర్పం కాటు వేసింది. భక్తుడు తీవ్ర నొప్పితో అరిచిన వెంటనే అక్కడ విధులు నిర్వహిస్తున్న వన్ టౌన్ పోలీసులు అప్రమత్తమై వెంటనే అతన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు అతను తక్షణమే చికిత్సను అందించబోతున్నారు కూడా. వర్షాకాలం ప్రారంభమైన తర్వాత ఇంద్రకీలాద్రి కొండపైన విషసర్పాలు బయటికి రావడం వల్ల ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ఇటీవల చూసుకున్నట్లయితే ఇట్లాంటి సంఘటనలు 2-3 జరిగినట్టు కూడా తెలుస్తున్నాయి. గతంలో కూడా ఇట్లాంటి సంఘటనలు జరిగి కొండ చర్యల నుండి పాములు బయటకు వచ్చి భక్తులపైన కాటు వేసిన నేపథ్యాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు చూసుకున్నట్లయితే కార్తీక మాసం మొదటి రోజు కాబట్టి ఈ రోజు భక్తులు ఎవరైతే ఉన్నారో వారు అమ్మవారిని దర్శించుకొని అదే విధంగా అయ్యవారిని దర్శించుకునే నేపథ్యంలో ఈ ఘటన కూడా చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే కాటు వేసిన భక్తుడు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారన్నారు. తక్షణమే ప్రభుత్వ హాస్పిటల్కి తరలించి ఆయన ఇప్పుడు ప్రస్తుతం అబ్జర్వేషన్ లో ఉన్నారని కూడా మనకు తెలుస్తుంది. వర్షాకాలం ప్రారంభమైన తర్వాత ఇంద్రకీలాద్రి కొండపైన సర్పాలు బయటకు రావడం తరచూ జరుగుతుంది. అయితే ఇది అధికారులు తెలిపినప్పటికీ కూడా చాలా వరకు దీన్ని ఆపే ప్రయత్నం కూడా చేస్తున్నారని కూడా తెలుస్తుంది. కొండపైన ఉన్న కార్యాలయాలు, దీక్షా మండపాలు మరియు దుకాణాలు, సముదాయాలు వంటి నిర్మాణాల వలన కొంతవరకు ప్రమాదం తగ్గినా ఇటీవల కాలంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల వర్షపు నీటి ప్రవాహం మారడంతో ఇటువంటి సంఘటనలు మళ్లీ మళ్లీ చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. భక్తుల భద్రత కోసం పోలీసులు మరియు దేవస్థాన సిబ్బంది ఎప్పటికప్పుడు పహారా కూడా కాస్తున్నారు. అయితే వర్షం కురిసే సమయంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఘాట్ రోడ్లలో ప్రయాణించే భక్తులకి మరియు కొండపైన క్యూ లైన్ లో వెళ్తున్న భక్తులకు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఇప్పటికే చెప్పినట్టు కూడా తెలుస్తుంది. మొన్న దసరా కూడా చూసుకున్నట్లయితే దసరా 11 రోజులు అమ్మవారి నవరాత్రులప్పుడు కూడా ఒక పాము ఆలయ ప్రాంగణంలో సంచరించినట్టు కూడా తెలుస్తుంది. ఆ పాము సంచరించినంత సమయం కూడా భక్తుల్లో క్యూ లైన్లో ఉన్న భక్తులు కూడా తీవ్రమైన ఆందోళనకు గురైనట్టు కూడా తెలుస్తుంది. అయితే పాము అప్పుడే శివాలయంలోకి వెళ్ళి శివాలయం నుండి కొండ మీదకి వెళ్ళిన దృశ్యాలు కూడా అప్పుడు బయటకు వచ్చి అదే ఘటన ఈ రోజు కూడా చోటు చేసుకుంది. ఈ రోజు చూసుకున్నట్లయితే మొత్తం ఒకటి కాదు రెండు పాములన్నీ కూడా సిబ్బంది చెప్పడం జరిగింది. రెండు పాముల్లో ఆలయ ప్రాంగణం మొత్తం సంచరిస్తున్నాయని కూడా తెలుస్తుంది. రాజ్ కుమార్,
ఓకే బిందు, ఇక ఆసుపత్రికి తరలించిన బాధితుడి పరిస్థితి ఎలా ఉంది?
ఆసుపత్రికి వెంటనే ఆయన మొత్తం ఆ భక్తుడు చూసుకున్నట్లయితే భక్తుడు రేపల్లె గ్రామానికి చెందినవాడుగా తెలుస్తుంది. భక్తుడిని వెంటనే ఆసుపత్రికి కూడా సిబ్బంది ఎవరైతే వన్ టౌన్ పోలీస్ సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారో పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతానికైతే ఆ భక్తుడు ఎవరైతే పాము కాటు వేసిన వ్యక్తి ఉన్నారో వారైతే అబ్జర్వేషన్ లో ఉన్నారని కూడా తెలుస్తుంది. దీన్ని బట్టి ఈ సంఘటన బట్టి కూడా అక్కడున్న సిబ్బంది మరియు పోలీసులు కూడా భక్తులకి ఇటీవల ఎక్కువగా కురుస్తున్న వర్షాల కారణంగా అమ్మవారి కొండపైన ఏవైతే కొండ చర్యలు ఉన్నాయో ఆ కొండ చర్యలు లోపల ఉన్న పాములు ఏవైతే ఉన్నాయో వర్షం కారణం వల్ల బయటకు వస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు భక్తులు తక్షణమే తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలని కూడా చెప్తున్నారు. వర్షాలు కురుస్తున్న సమయంలో ఘాట్ రోడ్ మీదుగా ముఖ్యంగా లేదా కొండపై నుంచి కిందకు వచ్చే మార్గాలు ఏవైతే ఉన్నాయో ప్రయాణించే భక్తులు ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. చెట్ల చాటున మరియు రాళ్ల దగ్గర లేదా నీటి ప్రవాహాల దగ్గర కూడా ఆగకూడదని చెప్పేసి ఏదైనా అనుమానాస్పదమైన కదలిక కానీ పాములు వంటి ఏమైనా ఉంటే వెంటనే సిబ్బందికి తెలియజేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే సంఘటన సమయంలో వెంటనే పోలీసులు స్పందించి భక్తుని కాపాడిన నేపథ్యం కూడా కనిపిస్తుందని తెలుస్తుంది. రాజ్ కుమార్.
ఓకే బిందు, ఇక సంఘటన సమయంలో బాధితుడు ఒక్కడే ఉన్నాడా లేకపోతే అతని కుటుంబ సభ్యులు కూడా అక్కడే ఉన్నారా? వాళ్ళు ఏం చెప్తున్నారు?
అయితే రాజ్ కుమార్, అసలు ఈ రోజు కార్తీక మాసం మొదటి రోజు కాబట్టి ఈ రోజు ముఖ్యంగా అమ్మవారి కొండ గురించి చెప్పుకోవాలంటే శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం కాబట్టి దుర్గాదేవిని దర్శించుకున్న తదనంతరమే శివుణ్ణి దర్శించుకోవడానికి అయితే ఈ రోజు చాలా వరకు భక్తులు పలు ప్రాంతాల నుండి అమ్మవారి దేవస్థానానికి తరలి వచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. అలాగే ఈ రోజు కూడా రేపల్లెకి చెందిన ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీరు వారి కుటుంబ సభ్యులతో కూడా వచ్చారని తెలుస్తుంది. వారి కుటుంబ సభ్యులతో శివాలయానికి వెళ్తున్న మార్గంలో శివాలయాన్ని వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ అమ్మవారి దర్శనానికి క్యూ లైన్ లో వెళ్తున్న మార్గంలో ప్రోటోకాల్ దగ్గర ఉన్న ఓంకారం దగ్గర అయితే ఈ సంఘటన చోటు చేసుకుందని తెలుసుకోవచ్చు. ఓంకారం దగ్గర ఏదైతే క్యూ లైన్ ఉందో క్యూ లైన్ వెళ్తుండగా ఒక పాము అయితే సడన్ గా వచ్చి ఆయన కరిచి వెళ్ళిపోయిందనే నేపథ్యం కూడా కనిపిస్తుంది. అయితే అది పాము కూడా చాలా వరకు పెద్ద విషసర్పం అని కూడా తెలియజేస్తుంది. అందుకనే పొద్దున ఈ రోజు బుధవారం పొద్దున ఆయన్ని హాస్పిటల్ అడ్మిట్ చేసినప్పటికీ ఆయన ఇప్పటికీ అబ్జర్వేషన్ లో ఉన్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. అయితే మొత్తం అది ఇదే సమయంలో ఈ రోజు ఈ 11 గంటలకు కూడా వేరే పాము కూడా సిబ్బందికి, అక్కడ ఆలయంలో పనిచేసిన సిబ్బందికి కూడా వేరే పాము కూడా ఆలయ ప్రాంగణంలో సంచరిస్తున్నట్టు కనబడింది. వెంటనే సిబ్బంది అలర్ట్ అయ్యి భక్తుల్ని క్యూ లైన్ లో ఆపేసి ఆ పాముని తగిన చర్యలు చేపట్టి ఆ పాముని మళ్ళీ కొండ చర్యలోకి పంపించిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. అయితే మొత్తం మీద ఆలయ ప్రాంగణం మొత్తం పాము విష సర్పాలు అనేవి సంచరిస్తున్నట్టు కూడా చాలా వరకు తెలుస్తుంది. దీనికి తగ్గ జాగ్రత్తలు కూడా పోలీసులు మరియు సిబ్బంది తీసుకోవాలి. ఎందుకంటే భక్తులు ఎవరైతే ఉన్నారో అమ్మవారి దేవస్థానం చాలా విశిష్టమైన ఆలయం కాబట్టి నా ప్రాంతం అంటే రాష్ట్ర వెలుపల నుండి భక్తులు వచ్చే నేపథ్యంలో చాలా వరకు జాగ్రత్తలు చేపట్టాలి. ముఖ్యంగా విష సర్పాల సంగతికి వస్తే అసలు వాటి కదలికలు ఎక్కడి నుండి వస్తున్నాయి అన్నది కనిపెడితే చాలా వరకు మంచిగా ఉంటుందని కూడా భక్తులు చెప్పారు. అయితే ఈ రోజు ఘటనకు సంబంధించి కూడా ఇప్పటికే పొద్దున ఉదయం సంఘటన జరిగిన తర్వాత స్నేక్ క్యాచెస్ ని కూడా ఆలయ సిబ్బంది తీసుకొచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. స్నేక్ క్యాచెస్ కూడా ఆలయ ప్రాంగణం మొత్తం తనిఖీలు నిర్వహించి ఎక్కడైతే పాములు సంచరిస్తున్నాయో కొన్ని ప్రదేశాలను కూడా మార్క్ చేశామని కూడా చెప్తున్నారు.
Okay
అయితే ఈ పాములు రాకుండా right Raj Kumar.
okay right Bindu, right Bindu.